తెలంగాణ వైద్య విధాన పరిషత్తులోని ఆసుపత్రుల్లో, ఏరియా ఆసుపత్రులు కానీ కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో పనిచేస్తున్నటువంటి శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ కార్మికులకు అందరికీ కూడా నమస్కారం. గత 10వ తేదీ నుంచి మీరందరూ చేస్తున్నటువంటి పోరాట ఫలితంగా నేడు తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ గారు డాక్టర్ అజయ్ కుమార్ గారు యూనియన్ ప్రతినిధులతో చర్చించి జీతాలకై మంత్రి గారి దగ్గరికి తీసుకుపోయి, గౌరవ దామోదర రాజనరసింహ గారి దగ్గరికి కమిషనర్ గారు యూనియన్ ప్రతినిధులను తీసుకుపోయి వారితో చర్చించి నేడు కార్మికులు గత 7 నెలలుగా అంటే ఫిబ్రవరి నెల నుంచి కాంట్రాక్టర్లకు ప్రభుత్వం నుంచి బిల్లులు రానందువల్ల దాదాపు 3 నెలల నుంచి 6 నెలల వరకు కాంట్రాక్టర్లు కూడా కార్మికులకు జీతాలు ఇవ్వకుండా చాలా ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. దానికి వ్యతిరేకంగా మన యూనియన్ ఆధ్వర్యంలో గత 10-15 రోజులుగా పోరాటం నిర్వహించినటువంటి ఫలితంగా ఈరోజు మంత్రి గారు మా సమక్షంలోనే మా ఎదురుగానే సంబంధిత ఫైనాన్స్ అధికారులతో మాట్లాడి మనందరికీ కూడా జీతాలు వచ్చే విధంగా వారు మాట్లాడడం జరిగింది. వారికి ఈ సందర్భంగా AITUC తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ప్రతి నెల జీతాలు అనేది మనం అడుక్కుంటే వచ్చేదైతే కాదు. ప్రతి నెల విధిగా 7వ తేదీలోపు జీతాలు కాంట్రాక్టర్లు చెల్లించాలి. ప్రభుత్వం కూడా ప్రతి నెల నెలకోసారి తప్పకుండా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వాలి. అది ఇవ్వకుండా నెలల తరబడి మన జీతాల కోసమే కొట్లాడేటువంటి పరిస్థితి తీసుకురావడం అనేది దారుణమైనటువంటి అంశం. రాబోయే రోజుల్లో ఇవి కాకుండా చూడాలి. ప్రతి నెల టైం ప్రకారం జీతాలు ఇవ్వాలనే అంశం కూడా వారికి తెలియజేయడం జరిగింది. ఇంకొక విషయం, గతంలో 2 సంవత్సరాల క్రితం health, medical and family welfare, అదేవిధంగా మన డిఎంఈ పరిధిలో, TVVP పరిధిలో పనిచేస్తున్నటువంటి శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ కార్మికులకు హాస్పిటల్ ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ పేరుతో టెండర్లు పిలవడం జరిగింది. ఆ టెండర్లు పిలిచినటువంటి సందర్భంలో కార్మికుల జీతాలు జీవో నెంబర్ 60 ప్రకారం ఇస్తామని చెప్పి అసంబద్ధంగా జీవోలు తీసుకొచ్చి అసంబద్ధంగా టెండర్లు పిలిచి కార్మికుల సంఖ్యను పెంచి ఉన్నదానికంటే జీతాలు సక్రమంగా రాకుండా గత ప్రభుత్వం చేయడం జరిగింది. ప్రస్తుతము బడ్జెట్ను పెంచి బెడ్కు ఇచ్చేటటువంటి బడ్జెట్ను 7,500 నుంచి 10,000కు పెంచడం ద్వారా మాత్రమే ఈ జీవో నెంబర్ 60ని మనం అందుకోగలం అనే విషయాన్ని వారికి తెలియజేయడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో జీవో నెంబర్ 60 ప్రకారం జీతాలు ఇవ్వాలంటే, ఎందుకంటే కార్మికులకు జీవో నెంబర్ 60 ప్రకారం జీతాలు ఇస్తామనే అంశాన్ని ఉన్నటువంటి జీవో అదే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి జీవో అదే, ఎగ్జిస్టింగ్లో ఉన్నటువంటి జీవో కాబట్టి ఆ జీవో ప్రకారం జీతాలు ఇవ్వాలంటే తప్పకుండా దీనిలో మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కార్మికులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు రాబోయే రోజుల్లో జీతాల కేసేం కాదు, జీతాల పెరుగుదల కోసం సక్రమంగా PF, ESI ఇచ్చేదానికోసం, అదేవిధంగా మనకు రావాల్సినటువంటి పండగ జాతీయ ఆర్జిత సెలవుల కోసం రాబోయే రోజుల్లో కూడా మరొక మారు ఆందోళన కార్యక్రమం చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం చేసింది విజయవంతంగా, ఎందుకంటే మనం జీతాల కోసం 7 నెలలుగా పెండింగ్గా ఉన్నటువంటి జీతాల కోసం ఆందోళన చేయడం జరిగింది. దాన్ని విజయవంతంగా మన AITC సాధించడం జరిగింది. ఈ సందర్భంగా గత 10వ తేదీ నుంచి పోరాటం నిర్వహిస్తున్నటువంటి అన్ని కార్మికులకందరికీ కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి వైద్య విధాన పరిషత్ పరిధిలో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్ కానీ కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ కార్మికులకు అందరికీ కూడా AITC తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మనకు రావాల్సినటువంటి జీతాలు సక్రమంగా జీవో అమలు కావాలన్నా, మనకి ఇంకా మన జీతాలు పెరగాలన్నా ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, ఎందుకంటే పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా జీతాలు పెరగాలంటే తప్పకుండా మనందరం కూడా అదే ఐకమత్యంతో AITC జెండా కింద ఐకమత్యంతో ఉందాం, పోరాడదాం, మనం విజయం సాధించామని చెప్పి తెలియజేస్తూ మీ అందరు కూడా ధన్యవాదాలతో ముగిస్తున్నాను. Thank you.